రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Happy happy birthday, happy happy birthday, happy happy birthday. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. మహేష్ అన్న గారి నాయకత్వం, మహేష్ అన్న వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నేడు మా యొక్క డైనామిక్ లీడర్, బడుగు బలహీనల వర్గం ఆశాజ్యోతి, నిరంతరం ప్రజలతో ఉండే మనిషి, రైతుల పక్షపాతి, రుణమాఫీ కార్యకర్త అయినటువంటి మా యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు మా మండల కాంగ్రెస్ కార్యకర్తలతో, నాయకులతో ఈరోజు కొత్తపల్లి గ్రామంలో జరుపుకొనడం జరిగింది. కానీ ఈరోజు ఆయన ఒక చిన్న స్థాయి నుండి ఈరోజు ముఖ్యమంత్రి వరకు ఎదిగాడు. ఎదిగాడంటే ఈరోజు ఒక రోజు ఒక పదేళ్ళు ఒక దొర పరిపాలన నుండి తిరిగి ఒక ప్రజా పరిపాలన తీసుకొచ్చినటువంటి నాయకుడు ఆయన. ఇవాళ ఆ రోజు గతంలో పది సంవత్సరములు ఎలాంటి నిరుపేదలకు చేయనటువంటి పనులను ఈరోజు ముఖ్యమంత్రి ఆలోచించి ఏదైతే చిన్న స్థాయి వారు ఎవరికి ఏమి అందుతుంది అందలేదు అనేది ఆలోచించి ఈరోజు ఒక చిన్న స్థాయి వరకు ఒక గృహాన్ని కానీ, ఒక బియ్యం కార్డు కానీ, ఒక రెండు వందల కరెంటు యూనిట్ కానీ, బస్సు ఫ్రీ కానీ, ఇవన్నీ ఒక చిన్నవాడికి చాలా ఉపయోగపడేటువంటి పనులను ఈరోజు నడిపిస్తున్నాడు. ఆ రోజు ఏది చేసినా పది సంవత్సరాలు ధనవంతుడే బతికి ఉన్నాడు, కానీ ఎవడు బీదవాడు ఈరోజు బతకలేనటువంటి స్థితి జరిగింది, మీకు తెలుసు. కనుక ప్రజలు ఆనాడు ఎరిగి ఆయనను తిరిగి ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ ఈరోజు కేటీఆర్ చాలా మాట్లాడుతున్నాడు, ఏమో చేసినట్లు. మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, అది చేయలే ఇది చేయలే. ఆయన ఆ రోజు అలా నాయన ఎన్నో మాటలు చెప్పాడు. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అన్నాడు, ఐదు లక్షలకు ఇల్లు గృహాలు అన్నాడు. ఎక్కడ ఏది ఇచ్చినటువంటి ఆయన అటువంటి ముఖ్యమంత్రి. మరి ఈరోజు ఈ ముఖ్యమంత్రి చూడు, ఆ ముఖ్యమంత్రిని చూడండి. ఈరోజు ఒక దిక్కు ఒక దిక్కు ఒక దిక్కు ఆనాడు ఒక ట్రైను బస్సుకు గుద్ది నలభై ముప్పై మంది పిల్లలకు హాని జరిగినప్పుడు ఆయన ఆ దగ్గరికి వెళ్ళి కూడా పరామర్శించని రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు ఎక్కడ బాధ కలుగుతుంటే అక్కడ వెంటనే వెళ్ళి హెలికాప్టర్లు వెళ్ళి ఆ యొక్కటువంటి బాధను ఎరుగుతూ వాళ్ళను పరామర్శిస్తూ వారికి ఉన్న సహాయాన్ని వారికి అందిస్తున్నట్లు కనబడుతున్నది. కాబట్టి మనము కూడా ప్రజలమైనటువంటి మనం ఆలోచించాలి. మనం మన గతంలో చేసిన ప్రభుత్వం ఏమిటి, ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం ఏమిటి, ప్రజలకు సరైనటువంటి సహాయం అందుతున్నదా లేదని మనం గుర్తించినటువంటి వారంగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి రాబోయే స్థానిక ఎన్నికలు కూడా త్వరలో, దయచేసి ప్రజలు గుర్తించాలి. మరి గతంలో చేసినటువంటి పాలన బటాన్ని కానీ, ఒక మండలాన్ని కానీ, ఒక జిల్లాని కానీ అభివృద్ధి బాటలు నడవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ వారిని ఎన్నుకుంటే ఉపయోగపడుతుంది, బా అభివృద్ధి పడుతుంది. కాబట్టి దాన్ని ఎరిగి ప్రతి ఒక్క నాయకులు ప్రజలు తెలుసుకోవాలని కోరుతున్నాను. మరి ముఖ్యంగా మనము కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలు, మన చేస్తున్న అమలు చేసినటువంటి కార్యక్రమాలను కూడా మన కార్యకర్తలను కానీ నాయకులను కానీ వెళ్ళి ప్రజలకు అందజేసేటువంటి బాధ్యత మనలో ఉన్నది. కాబట్టి మనం దాన్ని గుర్తించుకొని ఏదో మనం ఉన్నాం కదా పార్టీలో ఉన్నాం అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న, మన మంత్రులు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వెళ్ళి ప్రజలకు బోధించినప్పుడే మన నాయకులు రేపు ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చిత ఖచ్చితంగా మనము ఊటికకుండా ముందుకు వెళ్ళి ప్రజలకు తెలియపరిచి మనము నాయకులను ఎన్నుకునే విధానం చేయాలని కోరుతూ ఇచ్చిన అవకాశాన్ని.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కొత్తపల్లి గ్రామానికి రావడం, మరి కొత్తపల్లి గ్రామస్తులు కార్యకర్త అందరూ కూడా బర్త్డేలో విషెస్ చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఏదైతే గతంలో ఉన్న బర్త్డే కన్నా ఈ బర్త్డే ఒక సెన్సేషనల్ వారికి, ఎందుకంటే సంవత్సరం సంవత్సరం ఏదైతే అభివృద్ధి కావాలా, ఏవైతే పేదోడికి ఏం కావాలన్నా కోరికల మేరకే ముందుకు సాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. ఎప్పుడు కూడా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పేసి వారికి దేవుడికి కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి మొన్న సంవత్సరంకి ఈ సంవత్సరంకు ఎవడైతే పేదోడు ఉన్నాడో రేషన్ కార్డు ఇవ్వ కావనివ్వండి, రైతుకు రుణమాఫీ కావనివ్వండి, రైతుకు మద్దతు ధర కానివ్వండి, రైతుకు మరి ఇవాళ బోనస్ కావండి, ఇవన్నీ ఇస్తున్న ఘనత వారికే దక్కుతాయి. ఏదైతే పేదోడిని ముందుకు తీసుకురో తీసుకుపోయిన రోజే వారికి కూడా ఆత్మకు శాంతి ఉంటుంది కాబట్టి వారికి ఏదైనా కోరుకోవాలన్న కోరిక ఉంటుంది కాబట్టి మరి ఇవన్నీ సంక్షేమ పథకాలతో పాటు మన రాష్ట్రాన్ని ఒక పక్క ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా కానీ ఈ ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా మరి ముందుకు ఎలా తీసుకుపోవాలన్న దృక్పథంతో మెల్లిమెల్లిగా స్కీమ్స్ను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి వారు ఎక్కడ ఏ బాధ కలిగినా, ఎక్కడ రోడ్డు యాక్సిడెంట్ అయినా, ఎక్కడ ఏదైనా వెళ్ళి పరామర్శించడం, వెను వెంటనే వాళ్లకు తగిన సహాయం చేయడం ప్రభుత్వం ద్వారా ఇది ఒక గొప్ప విషయం. కాబట్టి వారికి కూడా ఎప్పుడూ మేము తెలంగాణ ప్రజలమే కాదు, ఇక్కడ అందరం కూడా కార్యకర్తలం, ప్రజలందరం వారికి తోడై ఉంటామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ జన్మదినం ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషకరం విషయం. రాత్రి అనుకున్నాం కాబట్టి ఇవాళ మార్నింగ్ అక్కడికి వచ్చినాం. ఇంకా కొన్ని స్కూల్స్ అవన్నీ బంద్ ఉన్నాయి, సెకండ్ సాటర్డే సండే ఇంకా కార్యక్రమాలు చేయాలనుకున్నాం కానీ ఇలా బంద్ ఉన్నాయి కాబట్టి చేయలేకపోతున్నాం. మరి ఈ చేసిన దాంట్లో తృప్తిగా ఉంది. మనం అందరం మరి రానున్న రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుదాం, రేవంత్ రెడ్డి గారికి మద్దతు తెలుపుదాం. మద్దతు తెలిపిన రోజే వారికి ఇంకా బలం వస్తుంది, ఇంకా చేయాలన్న కోరిక పుడుతుంది. కాబట్టి వారికి కూడా మనం అందరం రుణపడి ఉంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన కొత్తపల్లి గ్రామస్తులకు, కార్యకర్తలకు అందరికీ హృదయ.